అల్లు అర్జున్ ను అరెస్టు చేయడం తప్పని సినీ నటుడు సుమన్ అన్నారు. విశాఖలో ఆయన మాట్లాడుతూ అల్లు అర్జున్ సినిమా థియేటర్ కి వెళ్లడంలో ఎటువంటి తప్పు లేదన్నారు. జరిగిన ఘటన హెచ్చరికగా తీసుకొని భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఆ, మంచి మిత్రుడు, మా నాన్నగారు కూడా చాలా మిత్రుడు నాకు. సో ఈరోజు ఇక్కడికి మెయిన్గా రావడానికి అన్నీ చెప్పారు ఈ కరాటే టోర్నమెంట్ గురించి. నాయుడు గారికి, ఎస్పీ నాయుడు గారికి నేను ధన్యవాదాలు చెప్పాలి, అలాగే శ్రీరామ్ గారికి. అండ్ మెయిన్గా అండి, ఆ, నేను సినిమా ఫీల్డ్కి వచ్చి నలభై ఆరు సంవత్సరాలు అయిపోయింది. రేపు ఇరవై ఆరు ఈ నెల ఇరవై ఆరు దాటితే నలభై ఏడవ సంవత్సరానికి నేను ఎంటర్ అవుతున్నాను. సో మీ ఆశీర్వాదంతో ఏంటంటే నేను ఒక ఎయిట్ హండ్రెడ్ పిక్చర్స్ పది భాషల్లో టచ్ అవుతున్నాను. ఆ, ఇప్పుడు మళ్ళీ టెన్ లాంగ్వేజెస్, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక లాంగ్వేజ్ తులు లాంగ్వేజ్లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. మొన్ననే గుజరాత్లో ఒక హిందీ తెలుగు వర్షన్ కాంతా అనే సినిమా షూటింగ్ జరిగింది. అక్కడ గుజరాత్ ప్రొడ్యూసర్ రావడం, గుజరాత్లో మీరు యాక్ట్ చేస్తారంటే, భారతదేశంలో ఏది ఉన్నా నేను యాక్ట్ చేస్తానంటే చేయండి చెప్తే, మీరు చేయాలి సార్, గుజరాత్లో మంచి ఫ్యాన్స్ ఉన్నారు మీకు అంటే, నాకు Shivaji the boss, Gabbar is back రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఒక ఇమేజ్ ఉంది అక్కడ, తప్పకుండా చేస్తా అంటున్నాను. సో ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అందరూ మీ అభిమానులు పెద్దలందరూ ఆశీర్వాదంతో నేను సినిమా ఫీల్డ్లో ముందుకెళ్తున్నాను. నా అచీవ్మెంట్ అయిపోయింది. వంద సినిమాలు తెలుగులో హీరో అయిపోయింది, యాభై సినిమాలు తమిళ హీరో అయిపోయింది, ట్వంటీ ఫైవ్ ఫిలిమ్స్ కన్నడ అయిపోయింది. చాలా అనుకుంటున్నాను, దేవుడు నాకు చాలా ఇచ్చాడు. అయితే ఏం చేశాను ఇప్పుడు? ఇన్ని సినిమాలు చేశాను, ఏదో డబ్బులు సంపాదించుకున్నాం, డబ్బులు పోగొట్టుకున్నాం, అది వేరే విషయం. ఏం చేశాను? సో నాకంటే హెల్త్ చిన్నప్పటి నుంచి నాకు హెల్త్ చాలా ఇష్టం. ఎందుకంటే టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్లో మా అమ్మగారు మా ఇంటి ఎదురులోనే ఒక కరాటే క్లాస్ ఉంటే పంపించారు, కరాటే నేర్చుకున్నారు. అప్పట్లో నాకు తెలియదు. తర్వాత ఒక ఐదారు సంవత్సరాల తర్వాత కొంచెం లెవెల్కి వచ్చిన తర్వాత దాని బెనిఫిట్స్ ఏంటి, దానికి హెల్ప్ అంటే ఏంటి, లైఫ్కి ఎట్లా యూజ్ అయింది తర్వాత తెలిసింది. తర్వాత జీవితంలో కూడా అది మెంటల్ స్టెబిలిటీ, ఫిజికల్ స్టెబిలిటీ అని ఎందుకు చెప్తానంటే ఈరోజు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. చాలామంది ఇప్పుడు యూత్ చూస్తుంటే చిన్న వయసులోనే వాళ్ళకి డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తుంది. తర్వాత అలవాట్లు డ్రగ్స్కి వెళ్ళిపోయి మెంటలీ వాళ్ళు అన్ఫిట్ అయిపోయి, డ్రింక్స్ బ్యాడ్, బట్ అంతకన్నా డేంజర్ డ్రగ్ ఏంటంటే సొంత తల్లిదండ్రులనే చంపుతున్నారు, అక్క ఆ, అన్న తమ్ముళ్ళని చంపుతున్నారు. ఇలా భయంకరంగా ఉంది, భయం వస్తుంది. సో నాకు నేను ఒకటే ఇప్పుడు కాదు, నేను మార్షల్ ఆర్ట్ మాస్టర్ అయిన తర్వాత, అంటే నేను మాస్టర్ అయ్యి మా మా ఇంటి దగ్గర వారానికి మూడు క్లాసులు ఫ్రీగా డబ్బులు తీసుకోకుండా నేను క్లాసులు తీశాను. మూడు రోజులు ఏమో నేర్పి నేర్చుకున్నాను. అట్లా నేను కంటిన్యూ అయ్యి సినిమా ఫీల్డ్ కూడా కరాటే వల్లనే. నాకు అసలు యాక్టింగ్ ఏమి తెలియదు. కరాటే మాస్టర్గా నా డోజోలో డెమాన్స్ట్రేషన్లో చూసి ఒక ప్రొడ్యూసర్ నాకు ఆఫర్ ఇచ్చి అట్లా వచ్చాను. సో కరాటే మార్షల్ ఆర్ట్ నేను మైండ్లో పెట్టుకుని హెల్త్, మార్షల్ ఆర్ట్ కాదు హెల్త్ ఫస్ట్, హెల్త్ తర్వాత మార్షల్ ఆర్ట్, దాని తర్వాత కరాటే. ఇట్లా నేను అన్ని దాంట్లోనే ఎప్పుడు చూసినా ఈ మార్షల్ ఆర్ట్ ఫంక్షన్స్ వెళ్తుంటే అవేర్నెస్ దీని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఇక్కడ ఒక హెల్త్ గురించి చెప్పేటప్పుడు బాబీ గారు ఉన్నారు. సో ఆయన బాడీ బిల్డింగ్లో ఆ లైన్ తీసుకొని బాడీ బిల్డింగ్లో ఆయన ఇంప్రూవ్మెంట్ చేసుకుని డెవలప్ చేసుకుని చేశారు. సో ఆయనకి అంటే బాడీ బిల్డింగ్ అంటే చాలా కష్టం అండి, చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా ఫుడ్స్ కూడా ఏంటంటే కొన్ని చేయాలి, టైం టైంకి వాటిని చేయాలి. సో ఇలా నాకు కలిసినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అంటే ఒక మనిషి తన జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఏదో అప్స్ అండ్ డౌన్స్, కానీ హెల్త్ని పాడు చేయకుండా హెల్త్ని ఎవరైతే కాపాడుతారో వాళ్ళంటే నాకు చాలా అభిమానం, చాలా గౌరవం. ఇట్లా బాబీ గారు ఈ ఏరియాలో ముఖ్యంగా ఏంటంటే body building plus state level కూడా ఆయన ఛాంపియన్షిప్ చేయడం ఒక ఇన్స్పిరేషన్. హెల్త్ ఎలా ఉండాలి, ఏజ్తో సంబంధం లేకుండా ఎలా ఉండాలి అని ఆయన ఒక ఇన్స్పిరేషన్. నాకు ఇక్కడ వస్తే అదొక నాకు చాలా హ్యాపీ. అంటే మా కరాటే కాకుండా అవుట్ వేరే ఒక రూట్ నుంచి కూడా ఒక మనిషి మాకు ఉన్నారు, మా సబ్జెక్టు సంబంధించిన మనిషి కూడా ఉన్నారండి. సో అట్లా నాకు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మాస్టర్ అందరూ నా ఒకటే అండి. నేను ఈ జీవితంలో రేపు రేపు సంగతి ఏంటి అని చాలామంది చెప్పారు. నేను రేపు కాదు, పది నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. ఉన్నంత వరకు మన తల్లిదండ్రులకి ఇబ్బంది పెట్టకుండా, తల్లిదండ్రుల గౌరవం, వాళ్ళు పాపం కష్టపడి మనల్ని పెంచారు, వాళ్ళకి మంచి పేరు ఇస్తూ, అంటే ఆ రోజు ఇంట్లో ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, హెల్త్ బాగుంటుంది. ఎటు చెడు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తానండి, ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్నారు, మందుకు అలవాటు అవుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారండి. ఇంట్లో మీ ఇంట్లో ఆడపిల్ల ఉందో లేదో చూసుకోండి, అంటే మీ అక్క కానీ చెల్లి కానీ ఆవిడకి పెళ్ళి అవ్వాలండి. మీరు కనుక డ్రగ్స్లో కానీ డ్రింక్స్లో కానీ చెడ్డగా తీసుకుంటే ఆ అమ్మాయికి పాపం ఎవరండి సంబంధం ఇస్తారు? ఆ తాగుబోతే ఇంట్లో ఇలా అంటారు. ఇంత కష్టపడి పాపం తల్లిదండ్రులు చదివించి అన్ని పెంచితే మీరు.